Prabhas, Kangana Ranaut వీరిద్దరూ మంచి నటులే. ఇరువురు కలిసి ఏక్ నిరంజన్ సినిమాలో కూడా నటించారు. కానీ వీరిరువురి నడుమ ఎనిమిదేళ్లుగా మాటలు లేవట. ఇదేంటి, నిజమా, సాధ్యమా అని అనుకోవద్దు. ఈ మాట స్వయంగా కంగనా రనౌత్ చెప్పిందే. వీరి నడుమ ఏక్ నిరంజన్ షూటింగ్ సమయంలో చిన్న గొడవ జరిగిందట. ఇంకా అప్పటి నుండి వీరి నడుమ మాటలు లేవట. అయినా బాహుబలి the conclusion సినిమాను కంగనా రనౌత్ థియేటర్లో చూసిందట. ఏమందో తెలుసా? బాహుబలి the conclusion cinema బాగుందని, ప్రభాస్ నటన చాలా బాగుందని, సినిమా నాకు నచ్చేసిందని చెప్తూ ఛాన్స్ వస్తే తిరిగి ప్రభాస్ తో కలిసి నటిస్తానని చెప్పింది. అమ్మయ్యా, చూసారా, బాహుబలి the conclusion రికార్డులను తిరగరాయడమే కాదు, ఎనిమిదేళ్లుగా మాటలు లేని హీరో హీరోయిన్లను కూడా కలిపేస్తోంది. అంటే ప్రభాస్ నటించే సాహో సినిమాలో హీరోయిన్ గా కంగనా రనౌత్ ను చూసినా చూడొచ్చు. బాహుబలి the conclusion తనదైన శైలిలో కొత్త కొత్త వింతల్ని, పెద్ద పెద్ద రికార్డులను క్రియేట్ చేసుకుంటూ విజయ పదంలో మూడో వారంలోకి అడుగు పెడుతుంది. ఇండియన్ సినిమాకు గుర్తింపు తెచ్చిన బాహుబలి the conclusion ముందు ముందు మరిన్ని నూతన రికార్డులను, సరికొత్త సంచలనాలను నమోదు చేయాలని కోరుకుందాం. ఇలాంటి సినిమా అందించిన రాజమౌళిని అభినందిద్దాం.